Almost title sixty percent cinema అయిపోయింది మాది, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది. అయితే ఇప్పుడు టైటిల్ అనౌన్స్ చేస్తున్నాం అండి. ఫస్ట్ టైటిల్ అనౌన్స్ చేస్తున్నాం, Jakkanna. అంటే క్యాప్షన్ వచ్చి బ్యాక్ టు ఎంటర్టైన్. మళ్ళీ నా అది కొంచెం ఎనర్జెటిక్గా మాస్ నేను చేసిన సినిమా చాలా రోజుల తర్వాత ఈ సినిమా అండి. ఫ్యాక్ట్ అయితే ఈ సినిమా ఇంకో స్పెషల్ ఏంటంటే మన రాంప్రసాద్ గారు కెమెరా, మర్యాద రామన్ తర్వాత మళ్ళీ రాంప్రసాద్ గారుతో వర్క్ చేస్తున్నానండి, అదొకటి. అండ్ మన రక్ష సినిమా డైరెక్టరు ఆకెళ్ళ వంశీకృష్ణ, తను ఆ టైంలో రక్ష తీసినప్పుడు రాము గారు ఏమో హిందీలో తీశారు, తెలుగులో తినక అప్పచెప్పారు ఆ బాధ్యత. రాము గారు నా కళ్ళ ముందు అంటాం విన్నానమాట, నాకంటే చాలా బాగా తీసేవాడిని, చాలా అద్భుతంగా తీశాడండి ఆ సినిమా. తను మంచి కథ చెప్పాడండి, చాలా కొత్త పాయింట్, ఇప్పుడు దాకా నేనే కాదు ఎవరూ చేయని పాయింట్, ఫ్యాక్ట్ అయితే ఇప్పుడు దాకా రాని పాయింట్, కొత్త పాయింట్, మంచి ఎంటర్టైనింగ్ ఫిలిం Jakkanna. అంటే ఈరోజు డిజిటల్ పోస్టర్ లాంచ్ కూడా ఉంది టైటిల్ అనౌన్స్మెంట్తో పాటు. అంటే ఇప్పుడు ఎలా చెప్పాలంటే ఎందుకు ఈ నేమ్ అంటే, ఎందుకు పనికిరాని రాయిని కూడా అద్భుతమైన శిల్పంగా చెక్కగలడండి అమరశిల్పి Jakkanna. అలా ఎందుకు పనికిరాని ఒక మనిషిని ఒక అద్భుతమైన వ్యక్తిగా వీడు చేస్తాడు. అంటే టిల్ అతను అద్భుతం అయ్యేదాకా పోరాడుతూనే ఉంటాడు సినిమాలో, ఎంటర్టైనింగ్ వెర్షన్లో. ఇది చాలా కొత్త పాయింట్ అండి.
ఒకసారి ఎవరైనా మనకి హెల్ప్ చేస్తే మనం తిరిగి చెయ్యాలి అనే ఫ్లోలో ఇంకితను తిరిగి చేస్తానే ఉంటాడనమాట. అవతల వాళ్ళతో సంబంధం లేదు, చిన్న హెల్ప్ చేసి ఇతను వదిలేస్తే సరిపోద్ది. అలాంటి క్యారెక్టర్ అండి ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ముందు మా ప్రొడ్యూసర్ గారికి ఈ cinema full length comedy entertainer కాబట్టి బాగా డబ్బులు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ప్రేమ కథా చిత్రానికి నన్ను ఎంతో సపోర్ట్ చేసి నన్ను ఈ స్థాయికి నిలబెట్టినందుకు రియలీ మీకు చాలా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే Jakkanna బ్యాక్ టు ఎంటర్టైన్. ప్రేమ కథా చిత్రంలో ఎలాంటి హర్రర్ కామెడీ సినిమాకి ఎన్ని ట్విస్టులు ఉన్నాయో ఈ Jakkanna లో కూడా అలాంటి ట్విస్టులు ఎన్నో ఉంటాయి. డెఫినెట్గా ప్రేక్షకులు ఆదరిస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఈ సినిమా గురించి చెప్తే Sunil గారి గురించి బాగా చెప్పాలి, కానీ ఇప్పుడు చెప్పను, ఆడియో ఫంక్షన్ చెప్తాను అతని గురించి. అలాగే మా కెమెరామెన్ రామ్ ప్రసాద్ గారు, అతను కూడా ఆడియోలో చెప్తాను. డైరెక్టర్ వంశీ గారు, భవానీ ప్రసాద్ మహర్షి గారు, ఇలా ప్రత్యేకంగా పేరు పేరున అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక ఈ Jakkanna బ్యాక్ టు ఎంటర్టైన్ ప్రేమ కథా చిత్రంలో ఎలాంటి ట్విస్టులు గురై పెద్ద హిట్ అయిందో మీ అందరికీ తెలుసు. ఇది యాక్షన్ ఎంటర్టైన్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్తో కూడుకున్న సినిమా ఇది. డెఫినెట్గా మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకొని thank you very much.
Sunil గారితో నాకు ఇది సెకండ్ ఫిలిం. ఫస్ట్ ఫిలిం మా Jakkanna రాజమౌళి గారు చేశారు, అది ఎక్స్ట్రాడనరీగా హిట్ అయింది. అలాగే డెఫినెట్గా ఈ పిక్చర్ కూడా చాలా బాగుంటుందని కాన్ఫిడెంట్గా ఉన్నాను. డెఫినెట్గా మా సునీల్ రెడ్డి గారు, సుదర్శన్ రెడ్డి గారు చెప్పినట్టు ఆయన ఆడియో ఆడియోలో చెప్తున్నారు, సార్ ఆల్రెడీ మేము చాలా బాగా తీసాము, కన్ఫామ్గా మీరు బాగా చెప్తారని మాకు కాన్ఫిడెన్స్ ఉంది.
గ్యారెంటీగా పెద్ద హిట్ అవుతుంది. ఎందుకంటే కథ కథనంలో అంత బలం ఉంది. Sunil గారు అద్భుతంగా యాక్ట్ చేశారు, వంశీ గారు బాగా డైరెక్ట్ చేశారు, రాంప్రసాద్ గారు ఫోటోగ్రఫీ గురించి మీకు అందరికీ తెలిసిందే. మా భవానీ ప్రసాద్ గారు డైలాగ్స్ అవి రాశారు. Thank you.
అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత ఈ సినిమాలో మంచి క్యారెక్టర్ చేస్తున్నాను. అలాగే ఈ టీంకి, ఈ సినిమాకి మంచి టెక్నికల్ టీం దొరికింది. Wish you all the best Jakkanna team. Thank you.
అందరికీ నమస్కారం. పూల రంగుడు మరో రంగం తర్వాత అదే రేంజ్లో ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటూ సినిమాని చాలా అద్భుతంగా వస్తుంది. సినిమా డెఫినెట్గా పెద్ద హిట్ అవుద్ది. Sunil అన్న విరగదీశాడు.
Jakkanna ఇది ఒక కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ ఉన్న సినిమా అండి. సో ఈ సినిమా చేయడానికి నాకు ఫస్ట్ అవకాశం ఇచ్చి నా కథ విన్న వెంటనే ఓకే చేసిన మా ప్రొడ్యూసర్ సుదర్శన్ రెడ్డి గారికి ఫస్ట్ నా కృతజ్ఞతలు. అలాగే ఈ కథ విని ఇది నేను చేస్తాను వంశీ, చాలా బాగుంది అని నాకు ఎనర్జీ ఇచ్చిన Sunil గారికి కూడా ఫస్ట్ నా కృతజ్ఞతలు అండి. సినిమా చాలా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ కంప్లీట్ అయిందండి. సమ్మర్కి రిలీజ్కి వస్తున్నాం.
ఆ, చాలా హోప్తో ఉన్నామండి, చాలా పాజిటివ్ ఇది ఉంది. అలానే నాకు అన్ని విధాలా కోఆపరేట్ చేసిన కెమెరామెన్ రాంప్రసాద్ గారికి, ప్లస్ రైటర్స్ భవానీ ప్రసాద్ గారు, మహర్షి గారు, వీళ్ళిద్దరూ రైటర్స్ అండి సినిమాకి స్క్రిప్ట్ అనమాట.